వైకాపా నుంచి తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతున్నాయి. విపక్షం నుంచి ఇప్పటికే ఐదుగురు శాసనసభ్యులు, ఓ ఎమ్మెల్సీ సైకిలెక్కగా ఇవాళ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు తెలుగుదేశంలో చేరారు. విజయవాడలోని నివాసంలో చంద్రబాబును కలిసిన ఆయన పసుపు కండువా కప్పుకున్నారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే డేవిడ్ రాజు తెలుగుదేశంలో చేరిక వివరాలేంటి?
ఆ జిల్లాని కొద్దిసేపటి క్రితమే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే డేవిడ్ రాజు ముఖ్యమంత్రి నివాసానికి రావడం జరిగింది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కళా వెంకట్రావుతో కలిసి ఆయన ఆ ముఖ్యమంత్రి నివాసానికి వచ్చారు. ఈయనతో పాటు ఆ జిల్లా పార్టీ జిల్లా మంత్రి సిద్ధా రాఘవరావు కూడా చంద్రబాబు నివాసానికి చేరుకోవడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి ఏదైతే తెలుగుదేశం నేతలు చెప్తూ వస్తున్నారో మా పార్టీలోకి మరిన్ని చేరికలు ఉన్నాయి, ఇంతటితో ఆగిపోలేదని చెప్తూ వస్తున్నారు. అందుకు అనుగుణంగా ఇవాళ పరిణామాలు అయితే కీలక పరిణామాలు అని చెప్పాలి. ఆయన లోపలికి వెళ్ళటంతోనే పార్టీలో ఇక చేరినట్లే అనే సమాచారం మనకు పార్టీ నేతల నుంచి అందుతుంది. మరి కాసేపట్లోనే లాంఛనంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆయనకి పార్టీ కండువా కప్పనున్నారు, పార్టీలోకి సాదరంగా ఆహ్వానించనున్నారు. ఏదైతే ఇప్పటి వరకు గత వారం రోజుల నుంచి కనుక మనం పరిణామాలు చూస్తే రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకు ఆరుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగింది. వీరితో పాటు మరో ఎమ్మెల్సీ కూడా కలిపి మొత్తం ఏడుగురు నేతలను వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఏదైతే ఇరవై రెండో తారీఖున ఇక్కడ విజయవాడలో కలెక్టర్ల సమావేశం జరిగిందో అదే రోజు నలుగురు ఎమ్మెల్యేలతో పాటు ఒక ఎమ్మెల్సీ మొత్తం తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ రోజు భూమా నాగిరెడ్డితో పాటు ఆయన కుమార్తె అఖిలప్రియ, అలాగే విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ వీరందరూ కలిసి టీడీపీలో చేరడం జరిగింది. వీరితో పాటు ఆదినారాయణ రెడ్డి, అలాగే ఆయన సోదరుడు ఎమ్మెల్సీ అయిన నారాయణ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. తర్వాత ఒక రోజు వ్యవధిలోనే కడప జిల్లా బద్వేలుకి చెందిన ఎమ్మెల్యే జయరాములు కూడా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజు తాజాగా మరో ఎమ్మెల్యే ఎర్రగొండపాలెంకి చెందిన డేవిడ్ రాజు కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. మొత్తం కనుక చూస్తే మనం రాయలసీమ జిల్లాల నుంచి ప్రధానంగా కడప జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, అలాగే కర్నూలు జిల్లా నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు, కడప జిల్లా నుంచి మరో ఎమ్మెల్సీ తో పాటు కృష్ణా అలాగే ప్రకాశం జిల్లాల నుంచి ఇద్దరు, ఒక్కొక్కరు చొప్పున ఇద్దరు ఎమ్మెల్యేలు, మొత్తం ఆరుగురు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ కలిపి మొత్తం ఇప్పటి వరకు ఏడుగురు తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ వారం రోజుల వ్యవధిలోనే జిల్లాని.
అయితే కృష్ణ, వైకాపా నుంచి మరిన్ని వలసలుండే అవకాశం ఉందా?
పార్టీ నేతలు చెప్తున్న సమాచారం ప్రకారం వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం వైకాపా అధ్యక్షుడు జగన్ తీరుతో వేగలేక టీడీపీలో చేరేందుకు తమతో సంప్రదింపులు జరుపుతున్నారని చెప్పి చెప్తూనే ఉన్నారు. ఇంకా మరిన్ని చేరికలు త్వరలోనే ఉంటాయని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తూ వస్తున్నాయి. రానున్న రోజుల్లో మరికొంతమంది ఎమ్మెల్యేలు అంటే ఒక ఒక రోజు వ్యవధ లేకపోతే రెండు రోజుల వ్యవధ అని స్పష్టంగా తెలియదు, కానీ త్వరలోనే మరిన్ని చేరికలు ఎక్కువగా ఉంటాయని చెప్పి కూడా పార్టీ నేతలు స్పష్టంగా చెప్తున్నారు జిల్లాని.
ధన్యవాదాలు కృష్ణ.